గత 4 ఏళ్ల క్రితం భారీ వర్షాలకు సైకిల్ తొక్కుతూ వచ్చిన చిన్నారి సుమేధ నాలాలో పడిపోయి బండ చెరువులో శవమై తేలింది. అప్పుడు కొంతమంది అధికారులు నామమాత్రపు చర్యలతోనే సరిపెట్టారు. మళ్లీ వర్షాకాలంలో ఇలాంటి దుర్ఘటన పునరావృతం కాకూడదు అని సుమేధ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అధికారులతో కలిసి దీనదయాల్ నగర్లో పర్యటించి నాలా పూడిక అట్టడుగు నుండి తీస్తేనే వరద నీటి ప్రవాహం కాలనీలోకి చేరకుండా ఉంటుందని, అట్టడుగు నుండి పూడిక తీసి నాలాల నుండి చెత్తను పూర్తిగా తొలగించాలని అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. జరుగుతున్న పూడికతీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తానే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో నాలా పూడిక తీయకుండా ఉండడంతో చెత్త పేరుకుపోయి వరద నీరు రోడ్లపైకి రావడంతో సుమేధ ఉదంతం జరిగిందని, ఇకపై అలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తానని చెప్పారు.
ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్, మనకు పైప్ కనిపించేది అక్కడ.
సార్ పైప్ ఉండేనా? అవి ఆడ పైప్ ఉండే మీకు కనబడుతుంది ఆడ. అంటే ఇప్పుడు కనబడుతున్న దగ్గర జంక్షన్ లో ఆ పైప్ పోయి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు అటు వచ్చేస్తున్నాయి చూడు.
అవును అవును, అది మొత్తం.
ఫ్లో వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి నీళ్లు.
ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపినరు.
ఇగో గీడ గీడ ఆపేసి
ఈడ దీన్ని రావచ్చా?
రావచ్చు, ఏం కదా
అది అవతల ఆడ, అది దీనదయాల్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా.
అవతల దీని దగ్గర ఇప్పుడు పోతాం ఆడికి, మనం అక్కడికి వెళ్తాం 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 ఆడికి. సార్ ఇగో ఇటు చూడండి.
ఇప్పుడు మనం గడ్డపార కొట్టింది గాడనా అన్న?
గంద అలా అటు పక్కన తీస్తున్నాం కదా,
ఇన్న కొట్టారు. ఈడ కూడా సిల్ట్ బాగానే ఉన్నట్టుంది కదా. ఈ ఎత్త అంతా సిల్టేనా?
ఇప్పుడు తీస్తున్నాం కదా.
అదే ఇప్పుడు అదే తీస్తున్నారు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఇదంతా సిల్టే కదా.
ఇంకా ఇప్పుడు
ఏం లేదు, ఇది చాలా క్లియర్ ఉంది. మనం ఈ సిల్ట్ తీస్తే అసలు నీకు నీళ్ళు ఆగే, ఇంకా నీళ్ళు ఆగే పరిస్థితే లేదు. ఈ సిల్ట్ వెళ్ళిపోతే మనకు, నాకు తెలిసి ఇది మునగదు,
ఇంకా అంతే
ఇంకొకటి
100% మునగదు.
నీళ్ళు వచ్చి ఇలా పడాల.
మొన్న వీళ్ళు ఒక మంచి పని చేసారు సార్. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి అది చేసారు కదా, పోలు స్తంభము ఒకటి పై పాఠం ఉన్నాడు.
బ్యాక్ గోడ కట్టు
ఈ గోడని ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్, మనకు పైప్ కనిపించేది అక్కడ.
సార్ రెండు డివైడ్ చేసి నిచ్చెన తీసాడు. మనుషుల జీవితాలతో ఇట్లా కూడా ఆడుకోవచ్చు అనేది.
వాటర్
పై
మళ్ళీ ఉంటుంది కదా మీదనే కొంచెం.
ఇంకేముంటుంది?
ఇంకా సక్కర్ కావాలా?
గత 4 ఏళ్ల క్రితం భారీ వర్షాలకు సైకిల్ తొక్కుతూ వచ్చిన చిన్నారి సుమేధ నాలాలో పడిపోయి బండ చెరువులో శవమై తేలింది. అప్పుడు కొంతమంది అధికారులు నామమాత్రపు చర్యలతోనే సరిపెట్టారు. మళ్లీ వర్షాకాలంలో ఇలాంటి దుర్ఘటన పునరావృతం కాకూడదు అని సుమేధ ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అధికారులతో కలిసి దీనదయాల్ నగర్లో పర్యటించి నాలా పూడిక అట్టడుగు నుండి తీస్తేనే వరద నీటి ప్రవాహం కాలనీలోకి చేరకుండా ఉంటుందని, అట్టడుగు నుండి పూడిక తీసి నాలాల నుండి చెత్తను పూర్తిగా తొలగించాలని అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. జరుగుతున్న పూడికతీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తానే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో నాలా పూడిక తీయకుండా ఉండడంతో చెత్త పేరుకుపోయి వరద నీరు రోడ్లపైకి రావడంతో సుమేధ ఉదంతం జరిగిందని, ఇకపై అలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తానని చెప్పారు.
ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకి పైప్ కనిపించేది అక్కడ.
సార్ పైప్ ఉండేనా? అవి ఆడ పైప్ ఉండే మీకు కనబడుతుంది ఆడ. అంటే ఇప్పుడు కనబడుతున్న దగ్గర జంక్షన్ లో ఆ పైప్ పోయి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు అటు వచ్చేస్తున్నాయి చూడు.
అవును అవును,
ఆ ఫ్లో వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి నీళ్లు.
అది మొత్తం. ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపిండ్రు.
ఇగో గీడ గీడ ఆపేసి లోపలికి
ఈడ దీనికి రావచ్చా?
రావచ్చు, ఏం కదా
అది అవతల ఆడ, అది దీనదయాల్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా.
అవతల దీని దయాల దగ్గర ఇప్పుడు పోతాం ఆడికి మనం, అక్కడికి వెళ్తాం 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 ఆడికి. సార్ ఇగో ఇటు చూడండి.
ఇప్పుడు మనం గడ్డపార కొట్టింది గాడనా అన్న?
గంద అలా అటు పక్కన తీస్తున్నాం కదా,
ఇన్న కొట్టారు. ఈడ కూడా సిల్ట్ బాగానే ఉన్నట్టుంది కదా. ఈ ఎత్త అంతా సిల్టేనా?
ఇప్పుడు తీస్తున్నాం కదా.
అదే ఇప్పుడు అదే తీస్తున్నారు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఇదంతా సిల్టే కదా.
ఇంకా ఇప్పుడు
ఏం లేదు, ఇది చాలా క్లియర్ ఉంది. మనం ఈ సిల్ట్ తీస్తే అసలు నీకు నీళ్ళు ఆగే, ఇంకా నీళ్ళు ఆగే పరిస్థితే లేదు. ఈ సిల్ట్ వెళ్ళిపోతే మనకు నాకు తెలిసి ఇది మునగదు,
ఇంకా అంతే
ఇంకొకటి
100% మునగదు.
నీళ్ళు వచ్చి ఇలా పడాలి.
మొన్న వీళ్ళు ఒక మంచి పని చేసారు సార్. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి అది చేసారు కదా, పోలు స్తంభము ఒకటి పై పాఠం ఉండాలి.
ఇయర్స్ బ్యాక్ ఈ గోడ కట్టారు.
ఈ గోడని ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకు పైప్ కనిపించేది అక్కడ.
సార్, రెండు డివైడ్ చేసి ఏ నిచ్చెన తీసాడు. మనుషుల జీవితాలతో ఇట్లా కూడా ఆడుకోవచ్చు అనేది ఒక మాట.
అరే ఆడుతున్న పడి చనిపోయిన
మళ్ళీ మీదనే.
ఇంకేముంటుంది?
ఇంకా సక్కర కావాలా? ఓకే.